ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నాము అనేది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. అయ్యప్ప కలెక్షన్లో అయితే ఉన్నాము. అన్న మనకు ఒక ప్రామిస్ చేశారు, మీ అందరికీ గుర్తుండే ఉండి ఉంటుంది. హండ్రెడ్ వీడియో కస్టమర్లకి ఏదో ఒక బెస్ట్ గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి తొంభై తొమ్మిది కంప్లీట్ చేసుకున్నాము. అన్న ఏమో కాల్ చేశారు, వందో వీడియో షూట్ చేయ రామ్మా అని. సో మనము గిఫ్ట్ ఏంటో చెప్పండి, షూట్ చేయం కదా. ఆ గిఫ్ట్ ఏంటనేది మనం అసలు నేను వస్తున్నట్టు కూడా తెలియదు. సర్ప్రైజ్ వెళ్ళిపోదాం, ఏం రెడీ చేశారో చూద్దాము. కలెక్షన్ అయితే కనబడుతుంది. హాయ్ ఫనన్నా, మీకోసమే వచ్చాను.
అమ్మా హాయ్ అమ్మా. అమ్మా ఏంటి ఇది? అందరికి నమస్కారం తల్లి.
చెప్పాలి, వందో వీడియో షూట్ చేయాలంటే మా కస్టమర్లకి ఏంటి గిఫ్టో ముందు చెప్పాలి.
మరి మాట ఇచ్చాం కదా, అందులో నువ్వు అడిగావంటే మరి మన కస్టమర్ దేవుడికి ఇచ్చేయాలిగా.
ఇచ్చారు
ఒక్క నిమిషం రెడీగా ఉండు తల్లి, ఒక్క నిమిషం రెడీగా.
ఖచ్చితంగా. ఓకే, సర్ప్రైజ్ ఏదో మన కోసం రెడీగా ఉందంట. కలెక్షన్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు ఇదంతా మీకు వీడియోలో పెట్టబోతున్నాను. ఓ కవర్లు బరువుగానే ఉన్నాయి.
కస్టమర్లకి మాట ఇచ్చామంటే మనం చేసేస్తాం తల్లి. ఈరోజు ఒక స్పెషల్ ఉంది చూడండి.
ఓకే.
మీరు నచ్చిన దేవుడు, మీరు కోరిన దేవుడు మీ ఇంటికి, ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళకి ఇది మన స్పెషల్ ఆఫర్.
ఓకే.
మన హండ్రెడ్ వీడియో ఫ్రీ అనమాట. ఎవరైనా ఎన్నిసార్లైనా పర్చేజ్ చేయండి అంతమందికి, ఓకేనా?
ఓకే.
ఇదిగోండి అన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి అల్లా కృష్ణుడు మొత్తం అన్నీ కూడా వస్తా, ఓకేనా?
అల్లా, జీసస్, దేవు, వినాయకుడు, అండ్ మనకి వెంకటేశ్వర స్వామి.
ఇది మీకు ఎలా చెబుతాను, ఇది ఒరిజినల్ వెండి,
చెప్పండి అన్న. అంటే ఎలా అంటే అందరి ఆనందము రెట్టింపు అయ్యేటట్టు. ఒరిజినల్ ట్రిపుల్ నైన్ నేను పట్టుకుంటా అన్న.
ఇది అంటే త్రిబుల్ నైన్ సిల్వర్ అంటే ఒక గోల్డ్ ఉండిద్ది కదా, బిస్కెట్ ఉండిద్ది కదా, బిస్కెట్ అన్నమాట.
ఓకే, సిల్వర్ అవునా, నైస్.
ఇది బిస్కెట్ తో తయారైద్ది ఆ వస్తువు, ఓకేనా? ఇదిగోండి అల్లా జీసస్ మీ దేవుడు, మీకు ఏది కావాలంటే అది మీ ఇంటికి వచ్చేసింది.
Okay okay. Customer choice.
First హౌస్కి రండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేసి చక్కగా తీసుకువెళ్ళండి. మీ ఇంటికి మీరు కోరిన దేవుడు, ఓకేనా తల్లి?
Okay okay.
ఇది మన కస్టమర్ల మామూలు కాదమ్మా, త్రిబుల్ నైన్ వెండి బిస్కెట్ ఇది ఒరిజినల్.
నా వెల కట్టలేని గిఫ్ట్ అన్న హండ్రెడ్ వీడియో చాలా బాగుంది.
నేను బ్యాక్ కూడా చూపించాను, పక్కాగా ఉండిద్ది, ఓకేనా?
అవునన్నా, అవునవును. ప్యూర్ సిల్వర్ అనమాట.
నేను ఫస్ట్ కోరుకునేది ఒకటే,
అండ్ ప్యూర్ సిల్వర్తో చేసిన మనకి అంటే మనకి ఇష్టమైన మన దేవుడు మన ఇంటికి వస్తున్నారు.
ఇదే కాదు, ఇది జస్ట్ శాంపిలేనమ్మా, జస్ట్ శాంపిల్ ఇది తెప్పించాను.
ఓకే ఓకే ఓకే.
ఇవి వచ్చేసి ఒక ఇరవై పీసులు, ఇరవై అరవై, ఇంకా వంద వంద పీసులు వస్తున్నాయి.
ఇవన్నీ గిఫ్ట్లు అనమాట.
మీరు రండి, హౌస్కు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ప్రతి ఒక్క కస్టమర్ల దేవుడు.
ఓకేనా అన్న, మరి వందో వీడియో ఆఫర్ ఎన్ని రోజులు?
ఇది వీడియోలో చూద్దామా?
ఓకే, వెళ్ళిపోదాం వీడియోలోకి.
వీడియోలో చూద్దాం తల్లి. Next okay right.